Varalakshmi Vratham. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవిని కొలుస్తారు. ఈ పండగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. సకల ఐశ్వర్యాలు లక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. దయాగుణం, సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి. వరాలనిచ్చే తల్లి కనుకనే ఆమెను వరలక్ష్మీ దేవిగా కొలుస్తాం. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా పాటిస్తాం. కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం గృహిణులు, మహిళలు వ్రతాన్ని నిర్వహిస్తారు. అష్టలక్ష్మి ఆరాధన ఎంతటి ఫలాన్ని ఇస్తుందో ఒక్క వరలక్ష్మీ వ్రతం అంతటి ఫలితాన్ని ఇస్తుందని ధార్మిక గ్రంథాలు పేర్కొంటున్నాయి. జగన్మాత పార్వతీదేవి ఒకనాడు సకల సౌభాగ్యాలనిచ్చే వ్రతం ఏదైనా ఉందా అని పరమేశ్వరుణ్ణి అడిగింది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే సిరిసంపదలు, సౌభాగ్యం లభిస్తాయని తెలిపాడు. దీనికి సంబంధించిన కథను పార్వతీదేవికి ఆయన వెల్లడించాడు. పూర్వం మగధ రాజ్యంలోని కుంది నగరంలో చారుమతి అనే వివాహిత ఉండేది. ఆమెకు కలలో అమ్మవారు కనిపించి తన వ్రతాన్ని ఆచరించమని కోరింది. పొద్దున్నే తన స్వప్న వివరాలను కుటుంబ సభ్యులకు తెలపడంతో వారు వ్రతాన్ని ఆచరించమని సూచించారు. పెద్దలు, కుటుంబ సభ్యుల సహకారంతో చారుమతి వ్రతాన్ని ఆచరించింది. శ్రావణ శుక్లపక్షం శుక్రవారం ప్రాతకాల వేళలో స్నానాదులు ఆచరించి తోటి ముత్తైదువులతో మండపంలో లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపాన్ని ప్రతిష్ఠించి వ్రతం నిర్వహించింది. వ్రతం తరువాత ఆమె సకల సంపదలతో జీవితాన్ని కొనసాగించినట్టు ఈశ్వరుడు వ్రత వివరాలను వివరించాడు. సాక్షాత్తు పరమేశ్వరుడు వెల్లడించిన వ్రతం వరలక్ష్మీ వ్రతం. ఈ శుభదినాన మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. శ్రీ వరలక్ష్మీ వ్రతకల్పం. ముందుగా పూర్వాంగం పసుపు గణపతి పూజ చేయవలెను. పూజా విధానం. పూర్వాంగం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుచి. తలమీద నీళ్లను జల్లుకోండి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచి. పుండరీకాక్ష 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 నమస్కారం చేస్తూ ఇవి చదవండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రేశమూర్జో దుహానా ధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. యశ్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాన్నిత్యం సర్వదా జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉమా మహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచీ పురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతా పితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీ కృష్ణాయ నమః. దీపారాధనం. దీపం వెలిగించి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఇది చదివి నమస్కారం చేయండి. దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. భోదీప దేవి రూపస్త్వం కర్మసాక్షి హ్యవిఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. పూజార్థే హరిద్రా కుంకుమ విలేపనం కరిష్యే. భూతోచ్చాటనం. అక్షింతలు తీసుకుని ముఖం ఎదురుగా పెట్టుకుని ఇది చదివి మీ వెనుక వేసుకోండి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అపసర్పంతు తే భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చంతు శివాజ్ఞయ. ప్రాణాయామం. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. సంకల్పము. ఓం మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే. మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణములలో ఉన్న నదుల పేర్లు చెప్పండి. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రస్తుత సంవత్సరం సంవత్సరే ఉత్తర దక్షిణ అయనే ప్రస్తుత ఋతువు ఋతౌ ప్రస్తుత మాసము మాసే ప్రస్తుత పక్షము పక్షే ఈరోజు తిథి తిథౌ ఈరోజు వారము వాసరే ఈరోజు నక్షత్రము శుభ నక్షత్రే ప్రస్తుత యోగము శుభయోగే శుభకరణే. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రము గోత్రస్య మీ పూర్తి పేరు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకల కార్యవిఘ్న నివారణార్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవద్భిః పదార్థైః సంభవద్భిః ఉపచారైః సంభవితా నియమేన యావచ్చక్తి శ్రీ మహాగణాధిపతి దేవతా ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే.
అంటూ అక్షతలు ఉదకం పళ్ళెంలో విడువవలెను. తదంగ కలశారాధనం కరిష్యే. కలశారాధనం. కలశే గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశే ఉదకం పూరయిత్వా కలశస్యోపరి హస్తం నిధాయ. కలశానికి ఒకటిగాని, మూడుగాని, ఐదుగాని బొట్లు పెట్టి ఒక పువ్వు వేసి చేయి వేసి ఇది చదవండి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌతు సాగరాః సర్వే సప్త ద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదో అస్సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయ కారకా. కొంచెం కలశంలోని జలమును పూజా ద్రవ్యాల మీద చల్లుతూ పూజాద్రవ్యాన్ని దేవుడి మీద చల్లి దేవం తమ మీద చల్లుకుని ఆత్మానం సంప్రోక్ష్య. శ్లోకం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఒక పుష్పమును దేవుడి దేవి వద్ద ఉంచవలెను. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఆవాహయామి, ఆహ్వానిస్తూ ఒక పుష్పమును దేవుడి దేవి వద్ద ఉంచవలెను. ఓం శ్రీ మహాగణపతయే నమః. రత్న సింహాసనం సమర్పయామి, కొన్ని అక్షతలు సమర్పించవలెను. ఓం శ్రీ మహాగణపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడి దేవికి పాదములు కడగాలి, కడిగినట్టు భావించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడి దేవికి చేతులు కడగాలి, కడిగినట్టు భావించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడి దేవికి ముఖం కడుగుటకు ఇవ్వాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. మధుపర్క స్నానం కరిష్యామి రూపేణ అర్ఘ్యం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడి దేవికి మధుపర్క స్నానానికి సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడి దేవికి స్నానం చేస్తున్న భావన చేస్తూ సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం రూపేణ అక్షతాన్ సమర్పయామి. వస్త్రము అలంకరిస్తున్న భావన చేస్తూ అక్షతలు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. ముఖధారణార్థం తిలకం సమర్పయామి. కుంకుమ ధారణ చేయాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గంధాం ధారయామి. గంధం సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. సర్వాభరణాన్ ధారయామి. అక్షతలు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. సమస్త పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పువ్వులు అక్షతలు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. యథాశక్తి మన ఇష్ట దైవము యొక్క మంత్ర జపమును, అష్టోత్తర శతనామాన్ని కాని లేదా ప్రార్థన శ్లోకమును గాని చదువుకొనవలెను.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గణాధిపతయే నమః. షోడశ నామ పూజా సమర్పయామి. 16. ఓం శ్రీమహాగణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. అగరుబత్తి వెలిగించి దేవుడికి, దేవికి చూపించాలి. 17. ఓం శ్రీమహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపం చూపించాలి. 18. ఓం శ్రీమహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నివేదనార్పణ విధి. నివేదన చేయు పదార్థముల చుట్టూ గాయత్రి మంత్ర స్మరణ చేస్తూ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోనః ప్రచోదయాత్ అంటూ కొంచెం జలమును చిలకరించి సత్యం త్వర్తేన పరిశంచామి. 3 సార్లు పుష్పముతో గాని ఉద్ధరిణితో గాని అన్నింటి చుట్టూ సవ్య దిశలో ఎడమ నుండి కుడి వైపుకు తిప్పాలి. అమృతమస్తు. నైవేద్యం పై జలమును ఉంచి అమృతోపస్తర నమసి అదే నీటిని దేవుడి దేవి వద్ద ఉంచాలి. దిగువ మంత్రములతో భగవంతునికి ఆరగింపు తినిపిస్తున్నట్టు బొటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేళ్లతో చూపవలెను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమః అంటూ నివేదించవలెను. ఓం శ్రీమహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం రూపేణ అక్షతాన్ సమర్పయామి. తాంబూలం చూపించుట కాని అక్షతలు గాని సమర్పించాలి. ఓం శ్రీమహాగణపతయే నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. కర్పూర హారతి ఇవ్వాలి. ఓం శ్రీమహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు, పువ్వులు సమర్పించవలెను. ఓం శ్రీమహాగణపతయే నమః. నమస్కారం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారములు చేయవలెను. శ్లోకం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం నరకాత్ ఘోరాత్ శరణాగత అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ఓం శ్రీమహాగణపతయే నమః. గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళిక నారోహమావహయామి, అశ్వా నారోహమావహయామి, గజనారోహమావాహయామి. ఓం శ్రీమహాగణపతయే నమః. సమస్త శక్త్యోపచారాన్, రాజ్యోపచారాన్, భక్త్యోపచారాన్, దేవ్యోపచారాన్ సమర్పయామి అంటూ అక్షతలు సమర్పించవలెను. అనయ యథాశక్తి మయా కృత ధ్యానావాహనాది షోడశోపచార పూజాయ చ శ్రీ విఘ్నేశ్వర దేవతా సుప్రసన్న సుప్రీత వరదో భవతు. ఓం శ్రీమహాగణపతయే నమః. మనం యథాశక్తి చేసిన పూజలకు భగవంతుడు ప్రీతి చెంది మన కోరికలను తీర్చి మనలను కాపాడాలని కోరుకుంటూ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఉద్వాసన. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానస్పచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. శ్లోకం. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానమావాహనాది షోడశోపచార పూజాయా చ భగవాన్ సర్వాత్మక శ్రీ గణపతి దేవతా సుప్రీతో వరదో భవతు. శ్రీ వినాయక ప్రసాదం శిరసా గృహ్ణామి. నమస్కరించి స్వామి వద్దనున్న అక్షతలు తీసి తలపై వేసుకుని ప్రసాదమును, అనగా అక్షతలు మాత్రమే, స్వీకరించవలెను. ఆ తరువాత మరల ఆచమనం చేసి చేయదలుచుకున్న వ్రతం గాని పూజ కాని ప్రారంభించవలెను. పునః సంకల్పం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫలావాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. 1 ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవీ సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవ మే గేహే సురాసుర నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ధ్యాయామి. 2 ఆవాహనం. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆవహయామి. 3 సింహాసనం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ స్థీయతాం సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః రత్నసింహాసనం సమర్పయామి. 4 అర్ఘ్యం. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవీ గృహ్యతాం హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అర్ఘ్యం సమర్పయామి. 5 పాద్యం. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పాద్యం సమర్పయామి. 6 ఆచమనీయం. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహాణాచమనం దేవీ మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పయోదధి ఘృతోపేతం శర్కరామధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పంచామృత స్నానం సమర్పయామి. 7 శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవశిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ విధుసోదరి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. 8 వస్త్రయుగ్మం. సురార్చితాంఘ్రి యుగలే దుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః వస్త్రయుగ్మం సమర్పయామి. 9 ఆభరణాని. కేయూర కంకణా దివ్యే హార నూపుర మేఖలా విభూషణాన్య మూల్యాని గృహాణ ఋషిపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆభరణాని సమర్పయామి. మాంగళ్యం. తప్తహేమకృతం దేవీ మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవీ గృహాణత్వం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః మాంగళ్యం సమర్పయామి.
10 గంధం కర్పూరాగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః గంధం సమర్పయామి. అక్షతాన్ అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్ర కుంకుమోపేతాన్ గృహ్యతామబ్ధిపుత్రికే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అక్షతాన్ సమర్పయామి. పుష్పపూజ. మల్లికా జాజికుసుమైశ్చంపకైర్వకులైరపి శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియై. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పుష్పాణి పూజయామి. అథాంగ పూజ. ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః ఊరు పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్టౌ పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మై నమః సర్వాణ్యంగాని పూజయామి. అష్టోత్తర శతనామావళి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జు పై. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శివయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయే నమః. ఓం అంధాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాలాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః.
ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థల నమః. ఓం స్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మవిష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఇతి శ్రీలక్ష్మ్యష్టోత్తర శతనామావళి సమాప్తం.
11 శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పుష్పాణి సమర్పయామి.
12 ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం. ధూపం దాస్యామి తే దేవీ గృహాణ కమలప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ధూపమాఘ్రపయామి. 13 దీపం. ఘృతాక్తవర్తి సమాయుక్తం అంధకార వినాశకం. దీపం దాస్యామి తే దేవీ గృహాణముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః దీపం సమర్పయామి. 14 నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధి మధ్వాజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నైవేద్యం సమర్పయామి. పానీయం. ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యతాం దేవీ శీతలం సుమనోహరం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పానీయం సమర్పయామి. 15 తాంబూలం. పూగీఫల సమాయుక్తం నాగవల్లీ దళైర్యుతం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః తాంబూలం సమర్పయామి. 16 నీరాజనం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణప్రియే దేవీ సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ప్రదక్షిణం సమర్పయామి. నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నమస్కారాన్ సమర్పయామి. తోరగ్రంథి పూజ. కమలాయై నమః ప్రథమ గంధిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్ఠ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. తోరబంధన మంత్రం. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే. వాయన విధి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తతః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హి ద్విజాతయే. వాయనదాన మంత్రం. ఇందిర ప్రతిగృహ్ణాతు ఇందిరాయై దదాతి చ. ఇందిర తారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః. వాయనం ఇచ్చి అక్షతలు పుచ్చుకుని వ్రతకథను చదువుకోవాలి. వ్రతకథ ప్రారంభం. సూత మహాముని శౌనకుడు మొదలగు మహర్షులను జూచి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు గలుగునట్టి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి జెప్పెను. దానిని చెప్పెద వినుండు. కైలాసపార్వతమున వజ్రవైఢూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుండు కూర్చిండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వసౌభాగ్యంబులును పుత్రపౌత్రాదులను కలిగి సుఖంబుగనుందురో అట్టి వ్రతంబునా కానతీయవలయు ననిన నప్పరమేశ్వరుండిట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు గలుగ జేసెడి వరలక్ష్మీ వ్రతంబను నొక వ్రతంబు గలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారమునాడు చేయవలయు ననిన పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకరాధ్య, నీ వానతి ఇచ్చిన వరలక్ష్మీ వ్రతంబును ఎట్లు చేయవలయును? ఆ వ్రతంబునకు విధియేమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వం బెవరిచే నీ వ్రతం బాచరింపబడియే? వీనినెల్ల సవివరంబుగా వచయింపవలయు నని ప్రార్థించిన పరమేశ్వరుండు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తరంబుగ జెప్పెద వినుము. మగధ దేశంబున కుండినంబను నొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను గూడియుండు. అట్టి పట్టణము నందు చారుమతియను నొక మహిళ గలదు. ఆ వనితామణి ప్రతిదినంబును ఉషఃకాలంబున మేల్కాంచి స్నానంబు చేసి పెద్దలకు అనేక విధంబులైన ఉపచారంబులను జేసి ఇంటి పనులను జేసికొని మితముగాను ప్రియముగాను భాషించుచునుండెను. ఇట్లుండ ఆమె యందు మహాలక్ష్మికి అనుగ్రహము గలిగి యొకనాడు స్వప్నంబున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీయందు నాకు అనుగ్రహము గలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారమునాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబుల నిచ్చేద నని వచించిన చారుమతీదేవి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని,
నీ కటాక్షంబు గలిగినేని జనులు ధన్యులగును, విద్వాంసులుగను, సకల సంపన్నులుగను నయ్యెదరు. నేను జన్మాంతరంబున జేసిన పుణ్య విశేషం వలన నీ పాదదర్శనంబు నాకు గలిగే నని చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు జంది చారుమతికి ననేక వరంబులిచ్చి అంతర్ధానంబు నొందే.
చారుమతి తక్షణంబున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలంజూచి వరలక్ష్మీదేవిని గానక ఓహో, నేను కలగంటిననుకుని భావించి ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటి
మామగారు మొదలైన వాండ్రతో జెప్ప వారు ఈ స్వప్నము ముగుల నుత్తమమైనది, శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతం అవశ్యంబుగ జేయవలసినదని చెప్పిరి.
పిమ్మట చారుమతియును స్వప్నంబు విన్న స్త్రీలును శ్రావణమాసం బెప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా
వచ్చెడి శుక్రవారము వచ్చెను.
అంత చారుమతి మొదలగు స్త్రీలందరును ఈ దినంబే గదా వరలక్ష్మీదేవి
చెప్పిన దినంబని ఉదయంబుననే మేల్కాంచి స్నానంబులంజేసి చిత్రవస్త్రంబులం గట్టుకొని చారుమతీదేవి గృహంబున నొక ప్రదేశమునందు గోమయంబుచే నలికి మంటపం వేర్పరిచి ఎందొక ఆసనంబు వైచి దానిపై క్రొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవంబులచే కలశం వేర్పరచి యందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి మిగుల భక్తియుక్తులై ధ్యానావాహనాది షోడశోపచార పూజలను చేసి 9 సూత్రంబులను గల తోరంబును దక్షిణహస్తంబున గట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యభోజ్యంబులను నివేదన చేసి ప్రదక్షిణంబు చేసిరి.
ఇట్లొక ప్రదక్షిణము చేయగనే ఆ స్త్రీల కొందరికి కాళ్లయందు
గల్లుగల్లుమను నొక శబ్దము గలిగే.
అంత కాళ్లం జూచికునిన గజ్జెలు మొదలగు నాభరణములు కలిగియుండగా వారందరును ఓహో, వరలక్ష్మీదేవి
కటాక్షము వలన గలిగినవని పరమానందంబునొంది మరియొక ప్రదక్షిణంబు చేయ హస్తములందు ధగద్ధగాయ మానంబుగ పొలయుచుండు నవరత్న ఖచితంబులైన కంకణములు మొదలగు నాభరణములుండుటం గనిరి.
ఇంక చెప్పనేల. మూడవ ప్రదక్షిణంబు గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. ఆ స్త్రీల గృహంబులెల్ల స్వర్ణమయంబులై రథగజతురగ వాహనంబులతోడ నిండియుండెను.
అంత నా స్త్రీలందోడ్కొని గృహంబులకు బోవుటకు వారివారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిల్చియుండెను.
పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమచే కల్పోక్త
ప్రకారముగా పూజ చేయించిన పురోహితునికి 12 కుడుములు వాయన దానం విచ్చి దక్షిణ తాంబూలంబు లొసంగి ఆశీర్వాదంబు నొంది వరలక్ష్మీ దేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడ నెల్లరును భుజించి తమ కొరకు వచ్చి కాచుకునియున్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములనెక్కి తమ తమ ఇండ్లకు బోవుచూ ఒకరితో నొకరు, ఓహో,
చారుమతీదేవి భాగ్యంబేమని చెప్పవచ్చును.
వరలక్ష్మీదేవి తనంతట స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయెను.
ఆ చారుమతీదేవి వలననే గదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు గలిగే నని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకు బోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరును ప్రతి
సంవత్సరము నీ వ్రతంబు సేయుచూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనముల తోడం గూడుకుని సుఖంబుగనుండిరి.
కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వసౌభాగ్యంబులను కలిగి సుఖంబుగనుందురు. ఈ కథను వినువారలకును చదువువారలకును వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యంబులు సిద్ధించును
అని పరమేశ్వరుడు పలికెను.
వరలక్ష్మీ వ్రతకథ సంపూర్ణం. క్షమా ప్రార్థన. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవీ పరిపూర్ణం తదస్తుతే.
అనయా కల్పోక్త ప్రకారేణ కృతయా షోడశోపచార పూజయా భగవతీ సర్వాత్మికా శ్రీ వరలక్ష్మీ దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు.
మమ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. అక్షతలు, నీళ్లు విడిచిపెట్టాలి.
వరలక్ష్మీ వ్రతకల్పం సమాప్తం.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.